హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మా గార్డెన్లోకి కొన్ని కొత్త మొక్కలైతే వట్టే వచ్చేసాయి. వాటిని నాటేసుకుందాం పదండి. చూడండి మట్టిలో ఎన్ని ఎర్త్వార్మ్స్ ఉన్నాయో. ముందుగా అయితే మమ్మీ ఒక నిమ్మ చెట్టు అయితే నా మట్టిలో పెట్టింది. పెట్టి దానికి కొన్ని వాటర్ పోసేసింది. ఆ తర్వాత గుంట గలగరాకు చెట్టు కూడా నాటేసింది. అదేనండి భృంగరాజ్, అంటే మన హెయిర్ హెల్త్కి ఎంతో యూజ్ అయ్యే ప్లాంట్. మేము కూడా తెచ్చేసి మన గార్డెన్లో నాటేసుకుందాం. అది ఎలా గ్రో అవుతుంది ఏంటి అనేది తర్వాత చూద్దాము. అలాగే ఆ తర్వాత మమ్మీ గులాబీ చెట్టు కూడా మట్టిలో పెట్టి పెట్టి దానికి కూడా యాజ్ యూజువల్గా వాటర్ అయితే పోసేసింది. ఆ తర్వాత మల్లె చెట్టు కూడా నాటేసుకున్నాము. తర్వాత బిల్వపత్రి చెట్టు కూడా నాటింది మమ్మీ. అది మేము కిందన మా బిల్వపత్రి చెట్టుకు మమ్మీ పూజ చేసుకుంటానని చెప్పి కిందన మా తులసి చెట్టు పక్కన అయితే ఒక కుండి, ఆ కుండి సిమెంట్ కుండి కూడా మా మమ్మీ అచ్చు వేసి తనే తయారు చేసుకుంది. ఆ కుండీలో అయితే మమ్మీ ప్లాన్ చేసింది. చూద్దాం ఇందులో ఏ ఏ చెట్లు నాటుకుంటాయి, అవి ఎలా గ్రో అవుతాయి, అవంతా ఎలా ఉంది అనేది కొద్ది రోజుల తర్వాత నేను మరొక వీడియో అయితే తీస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీరు నాకేమన్నా సజెషన్స్ కానీ ఇంకేమైనా నాకేమైనా చెప్పాలనుకున్నా కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలపండి. ఉంటా మరి, బాయ్.